జగన్మోహన్ రెడ్డి నియంత పార్టీ ప్రజలను పట్టించుకోవడం లేదన్నారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు YS Sharmila. స్వార్థ రాజకీయాలకు రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టారని ఆరోపించారు. వైసీపీకి అభ్యర్థులు దొరకడం లేదని, జగన్ని ఓడించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు పోలవరం పూర్తి కావాలన్నారు. రైతు రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నారు షర్మిల.
కాకపోతే మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు, మీరా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాళ్ళు, మీదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. వై అంటే వైవి సుబ్బారెడ్డి గారు, ఎస్ అంటే సాయిరెడ్డి గారు, ఆర్ అంటే రామకృష్ణ, సజ్జల రామకృష్ణ గారు. ఇలా తయారయ్యింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీంట్లో వైఎస్ఆర్ గారు లేరు. ఇది జగన్ రెడ్డి పార్టీ, ఇది నియంత పార్టీ, ఇది ప్రజలను పట్టించుకోని పార్టీ, ప్రజలను ప్రజా ప్రజా సమస్యలను పట్టించుకోని పార్టీ, ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టి బీజేపీకి బానిస అయిన పార్టీ. రాజశేఖర్ రెడ్డి గారి ఒక్క ఆశయమైనా నిలబెట్టారా? ఒక్క ఆశయమైనా నిలబెట్టారా? వెలుగొండ ప్రాజెక్ట్, వెలుగొండ ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు ఎంతో కోరుకున్న ప్రాజెక్టు, ఎంతో నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు. ఒక్క ఈ జిల్లాకే కాదు, పక్కన కర్నూలు, కడపకు కూడా నీళ్ళిచ్చే ప్రాజెక్టు, నలభై ఐదు టీఎంసీల సామర్థ్యం ఉన్న ప్రాజెక్టు. రాజశేఖర్ రెడ్డి గారు అరవై శాతం పనులు పూర్తి చేసి పోతే ఆ తర్వాత చంద్రబాబు గారు కనీసం తట్టెడు మట్టెడు తీసిపోసాడా? ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే వెలుగొండ ప్రాజెక్టు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి కాకముందు చెప్పిన మాట వెలుగొండ ప్రాజెక్టు నేను పూర్తి చేస్తాను అని. మరి ఐదు సంవత్సరాలు అవుతుంది వెలుగొండ.